రూపాయలతో టెండర్ కాల్ చేయడం అయింది సార్. అందులో ముగ్గురు టెండర్దారులు పాల్గొని
ఇంకా ఖాళీ చేయలేదు. దాని గురించి సంబంధించిన అధికారులు పిలిచి చెప్పాలని అడుగుతున్నాను.
ఎమ్మెల్యే గారు క్లియర్ కట్గా చెప్పినాడు సార్.
ఏదైతే ఉందో వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఆ అభ్యంతరాలు ఉండడం వల్ల ఏం చేశామంటే పోలీసు ప్రొటెక్షన్తో మేము చేయాలని చెప్పేసి పోలీసు వారికి కూడా లెటర్ రాయడం జరిగింది. కాకపోతే వాళ్ళు వేరే కేసు స్టడీలో ఉన్నారు కాబట్టి కొద్దిగా టైం ఇవ్వండి అని చెప్పారు. ఇమీడియట్గా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో ఈ నెక్స్ట్ వీక్లో మ్యాక్సిమం వాటికి సంబంధించి చర్యలు తీసుకుంటామని సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
అట్లే సార్, 23వ వార్డులో స్ట్రీట్ లైట్ సంబంధించి ఓ 6 నెలల కిందట నేను ఒక లెటర్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. కమిషనర్ గారు ఎంఈ గారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది నేను ఎంఈ సార్ దగ్గరికి వెళ్తే స్ట్రీట్ లైట్కి లెటర్ అయింది, డైరెక్ట్ చెప్తే సరిపోతుంది కదా అన్నారు. 6 నెలల కిందట నేను ఓ లెటర్ ఇచ్చాను. ఇప్పుడు దాకా లెటర్ ఇస్తేనే పని జరగలేదు, నోటి మాట ఎట్లా జరుగుతుంది సార్? ఆ లెటర్ ఇస్తున్నా, లెటర్తో పట్టించుకోవడం లేదు, నోటి మాట ఎట్లా జరుగుతుంది? ఓ స్ట్రీట్ లైట్ 6 నెలల నుంచి ప్రజల నుంచి ఎంత ఇబ్బందిగా ఉందంటే అంత ఇబ్బందిగా ఉంది.
ఇది ముఖ్యమైన విషయం సార్. అదేవిధంగానే దాన్ని పరిశీలించి ఇదే రోజు పూర్తి చేస్తాం సార్.
ఏ ఏరియాలో ఉన్నది అన్న?
కేహెచ్ఎం స్ట్రీట్, ఇప్పుడు వాటర్ ప్లాంట్ బ్యాక్ సైడ్ ఉన్నా అక్కడ నిన్న రాత్రి కూడా గొడవ జరిగింది.
Okay okay.
Light వచ్చేసి ఎల్లోగా ఉంది లైట్. అది పెద్ద లైట్ వేయడం జరుగుతున్నాం. అక్కడ గంజాయి తాగుతున్నారు, రాత్రి గొడవ కూడా జరిగింది, తాగుతున్నారు అక్కడ.
ఓకే ఓకే, చేద్దామా? ఇప్పుడు స్ట్రీట్ లైటా, మన స్ట్రీట్ లైనా? లైటా?
వేపర్ ల్యాంప్ సార్ అది.
ఆ?
మెగ్నీషియం వేపర్ ల్యాంప్ ఆయన ఎల్లో కలర్ వెళ్ళింది, అవే లైట్ సార్ అది. దాన్ని రీప్లేస్ చేయమని చెప్పి.
నువ్వు నా లైట్ అయితే ఈ రోజే ప్రొవైడ్ చేస్తాము.
స్ట్రీట్ లైట్ చేయమని 6 నెలల నుంచి అడుగుతున్నాను నేను.
అన్న, నువ్వు అడిగినావు కదా, ఈ రోజే అది తయారు చేపిస్తాము. స్ట్రీట్ లైన్ అయితే ఒక 10-15 రోజుల్లో చేద్దాము.
లైన్ అవసరం లేదన్నా.
లైట్ అయితే ఈ రోజే అయిపోతుంది, నో ప్రాబ్లం.